దేశంలో ఇటీవల కుక్క కాట్లు పెరిగిపోతున్నాయని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రజలలో అప్రమత్తతతో పాటు కుక్కలను వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ వంటి కార్యక్రమాలు అవసరమని అన్నారు. శనివారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కేంద్ర సమీపంలోని రామ్నగర్ పార్కులో కుక్కల దత్తత, వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. హైదరాబాద్ తర్వాత రెండవ అతిపెద్ద కుక్కల దత్తత కార్యక్రమాన్ని నల్గొండ జిల్లాలో నిర్వహించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఒకవైపు కుక్కల సంతతి పెరగకుండా స్టెరిలైజేషన్ ఇస్తూనే కుక్కలను కాపాడే ప్రయత్నం చేయాలని, ఎవరూ కుక్కలకు హాని చేయవద్దని, ఎట్టి పరిస్థితిలో చంపకూడదని అన్నారు. కుక్క కాట్లపై ఇటీవలి సుప్రీంకోర్టు స్పందనను ఆయన ప్రస్తావించారు. నల్గొండ జిల్లాలో సుమారు 40,000 కుక్కలు ఉన్నట్లు అధికారిక లెక్కల ప్రకారం తెలుస్తున్నదని, అయితే అమెరికా లాంటి దేశాల్లో కుక్కలను సైతం మనుషుల్లాగా చూస్తున్నారని, కుక్కలకు కూడా ఎంతో విలువ ఇస్తారని, ప్రత్యేకించి కుక్కలకు 5 స్టార్ హోటళ్లు ఉన్నాయని తెలిపారు. కుక్కలను దత్తత తీసుకునేందుకు ముందుకు వచ్చిన వారిని ఆయన అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలకు భవిష్యత్తులో పూర్తి సహకారం ఇస్తానని, ప్రజలు కుక్కల బారిన పడకుండా ఉండేందుకు గాను కుక్కలకు వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ముమ్మరం చేయాలని, జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలు, పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాలలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని ఆయన జిల్లా యంత్రాంగానికి సూచించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ఇటీవల కాలంలో వీధి కుక్కలు, కోతులు, పిల్లుల సంఖ్య పెరిగిపోయి వాటి దాడులు ఎక్కువ అవుతున్నాయని, వాటిని నివారించేందుకు కుక్కల దత్తత, వ్యాక్సినేషన్స్, స్టెరిలైజేషన్ కార్యక్రమాలను చేపట్టినట్లు తెలిపారు. ప్రజలు మిగిలిపోయిన ఆహారాన్ని వీధుల్లో వేయడం, కుక్కలకు ఆహార పదార్థాలను అందించడం తదితర కారణాల వల్ల కుక్కలు మనుషులపై దాడి చేస్తున్నాయని, ఎట్టి పరిస్థితులలో ఆహారాన్ని బయట పడవేయొద్దని కోరారు. కుక్కలను చంపడం నేరమని, అలా కాకుండా కుక్కల సంఖ్య పెరగకుండా స్టెరిలైజేషన్ చేయడం, వ్యాక్సినేషన్ చేయడం వంటివి చేపట్టడం జరుగుతుందన్నారు. కుక్క కరిచిన వారు తప్పనిసరిగా ర్యాబిస్ వ్యాధి సోకకుండా వ్యాక్సినేషన్ వేయించుకోవాలని, పెంపుడు కుక్కలకు ఇండ్లలో వ్యాక్సినేషన్ ఇప్పించాలని ఆమె తెలిపారు. నల్గొండ జిల్లాలో 92,000 గృహాలు ఉండగా సుమారు 5,000 కుక్కలు ఉన్నాయని, ఒక్కొక్కరు ఒక్కో కుక్కను దత్తత తీసుకుంటే కుక్కల బెడద ఉండదని తెలిపారు. శనివారం నిర్వహించిన కుక్కల దత్తత కార్యక్రమంలో 49 కుక్కలను దత్తత ఇచ్చినట్లు ఆమె తెలిపారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ మాట్లాడారు. జిల్లా SP Sarath Chandra Pawar, Miryalaguda MLA Battula Laxma Reddy, revenue అదనపు collector J Srinivas, DFO Rajasekhar, Devarakonda ACP Mounika, additional Ramesh, RDO Ashok Reddy, Ramanareddy, Sridevi, పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి doctor Ramesh, municipal commissioner Syed Musab Ahmed, ఇతర జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
रीटा तीन बार बोलो। हाँ, रीटा चार बार बोलो। हाँ।
Right हो। राणा सावधान। राणा लेट हो। हाँ। राणा गुड।
సార్, మనం ఆ బ్యాగ్లో గంజా ఉన్నది కాబట్టి దాని మూమెంట్స్ కంప్లీట్గా చేంజ్ అయిపోతాయి మేడం, దాని యాక్టివిటీ కూడా. ఇప్పుడు ఆ బ్యాగ్లో గంజాయి ఉన్నదని హ్యాండ్లర్కి సిగ్నల్ ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. మాట్లాడాల్సిందిగా క్లాప్స్.
ఇతర అధికారులకి, ఇక్కడ వచ్చిన జంతు ప్రేమికులందరికీ, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు ఆల్మోస్ట్ డాగ్ లవర్స్, ఈ డాగ్స్ మీద ప్రేమ ఉండడం అంటే మరి జంతువుల మీద ప్రేమ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మనుషుల్ని కూడా ప్రేమిస్తారు అనేది ఒక రీసెర్చ్లో తెలిసింది. ఈ డాగ్ మెనేస్ని ప్లస్ ఈ వీటిని క్రూయల్టీ కాకుండా వాటి పోలీస్ స్టాఫ్కి ఎంతో సహాయపడతాయి. ఇంట్లో ఇప్పుడు ఒక వీడియోలో చూసాం, వారికి ఏదో కదలలేని పరిస్థితిలో.
తర్వాత వెంటనే సిద్ధంగా ఉండి వరుసగా.
ముఖ్యంగా ఈరోజు స్టెరిలైజేషన్ చేయడం కానీ వ్యాక్సినేషన్ ఇచ్చుకుంటూ ఇక్కడ ఉన్న నల్గొండ టౌన్లో ఉన్న 5,000 డాగ్స్నే కాకుండా నల్గొండ జిల్లాలో దాదాపు 40,000 మంది 40,000 డాగ్స్ ఉన్నట్టు కూడా మన రికార్డులో ఉన్నది. వీటన్నిటిని కూడా స్టెరిలైజేషన్ ఇచ్చుకుంటూ వ్యాక్సినేషన్తో పాటు ఒకవేళ కరిచినా ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా చేసే కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ పోతూ, ముఖ్యంగా నోరు లేని జీవాలని చంపితే నిజంగా కూడా బాధ అనిపిస్తుంటుంది. నాకు ఈ కలెక్టర్ గారి ప్రోగ్రాం పెట్టి నాకు ఉదయం 8 లోపలే రావాలంటే నేను మార్నింగ్ 2:30కి లేచి నేను 7 o'clock నల్గొండకి వచ్చిన. ఎందుకంటే నాకు కూడా బాగా చిన్నప్పటికెళ్ళి నేను చదువుకునే రోజుల్లో ఇప్పుడు జర్మన్ షెపర్డ్ ఒకటి రావాలి దాని పేరు. అప్పుడు దాని ఒక 8 years నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ వరకు దాన్ని నేనే నా దగ్గరనే ఉండి చదువుకునేవాడిని. ఆ తర్వాత చనిపోవడం జరిగింది. దాని తర్వాత కొద్దిగా అప్సెట్ అయ్యి అప్పటికెళ్ళి మళ్ళీ మా ఇంట్లో డాగ్ చేయలే. ఇప్పుడు మళ్ళీ మా డాటరు మన డాగ్స్ ఎగ్జాక్ట్గా మెయింటైన్ చేస్తూ ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లా వచ్చిందంటే వాళ్ళే ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, దానికి స్నానాలు చేపించడం, హెయిర్ కట్ చేయడం, మందులు ఇవ్వడం అలాంటివి కూడా జరుగుతున్నాయి హైదరాబాద్లో. ఇక వేరే అమెరికా లాంటి దేశాల్లో మనుషులకు ఎంత విలువ ఉంటుందో డాగ్స్ కూడా అంతే విలువ ఉంటుంది. దానికి ఇంక్లూడింగ్ పాస్పోర్ట్తో సహా శాన్ ఫ్రాన్సిస్కోలో నేను పోయినప్పుడు ఒక హోటల్ చూసాను, దానికి సపరేట్గా 5 స్టార్ హోటల్ కూడా ఉన్నది. అంటే మనుషులకు ఎంత విలువ ఉందో అంత విలువ అక్కడ ప్రతి ఇంట్లో ఒక డాగ్ ఉంటుంది. ఆ డాగ్ని డాగ్ అని పిలువరు, దానికి ఒక పేరు ఉంటుంది. అది ఒక ఇంట్లో కుటుంబ సభ్యులాగా ఉంటుంది. మన భారతదేశం ఇంత పెద్ద దేశంలో మనం ఇన్ని వేల మంది, ఇన్ని వేల డాగ్స్ని కానీ ఈ మౌన జీవాలను చంపి మనం పాపం పట్టుకోవద్దు. తప్పకుండా మన బాధ్యతగా అధికారులే కానీ సామాన్య ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ మూమెంట్లో పార్టిసిపేట్ అవుతూ తప్పకుండా మనం ఈరోజు అడాప్షన్ తీసుకున్న వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది వీధి కుక్కలైనా మనం ఎప్పటికెళ్ళి ఇంట్లో నీట్గా చేసుకుంటూ ప్రభుత్వ పరంగా కావాల్సిన మెడిసిన్స్ కానివ్వండి, తప్పకుండా నా పరంగా కానీ ఇలాంటి కార్యక్రమాలు పూర్తి సపోర్ట్గా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
స్పీషీస్ని దత్తా తీసుకోవడానికి ముందుకి వచ్చినందుకు అది ఇంకా గొప్ప విషయం. బట్ ఇండీస్ని మనం ఎప్పుడూ చిన్న చూపు పెడతా ఉంటాము. But if you see, Indie breed is a zero maintenance breed and వాళ్ళ మామూలు ప్యూర్ బ్రీడ్ కంటే ఎక్కువ మీతో లాయల్ ఉంటారు, మిమ్మల్ని ప్రేమిస్తారు. ఇంతకుముందు మనం లారా, రానా, రీటా, బనీ, మ్యాగీ ఈ 5 డాగ్ షోస్ మనం చూసాం. నాకు గుర్తుంది, ఎందుకంటే నిన్నటి నుంచి మేము చూస్తున్నాము ఈ K9 squad వారి హ్యాండిలర్స్కి కూడా నేను అభినందన ఇస్తా ఉన్నాను. Because మనం మన చిన్న పిల్లల్ని ఎలా, మన మనిషికి ఉన్న పిల్లల్ని అయితే మనం చెప్పుకోవచ్చు, వాళ్ళు మళ్ళీ మాట్లాడి స్పందిస్తారు. బట్ మౌనంగా ఉన్న ఈ 4 లెగ్ మీ ఫరీ ఫ్రెండ్స్కి నేర్పించడం అనంత ఈజీ కాదు. So I thank the K9 squad, I thank the police department. And లాస్ట్గా మీ అందరితో నేను కోరేది ఒకటే విషయం. ఇప్పుడు మనం స్ట్రీట్ డాగ్, వీధి కుక్క మెనేస్ గురించి చెప్తా ఉన్నాము. బట్ సి, మనం ఒక సమాజంలో ఉండాలి అంటే జస్ట్ ఎవరైతే పెట్ ఓనర్స్ ఉన్నారో లేదా ఎవరైతే వీధి కుక్కకి ఫుడ్ ఇస్తా ఉన్నారో వారి బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత.
ఇప్పుడు మన కొన్ని వీధి కుక్క కరవడం కేసెస్ కూడా చూసాము. సో అది దేనివల్ల ముందుకి వస్తూ ఉన్నాయి? మనం ఎక్కడో అక్కడో మన ఇంట్లో బాకీ ఉన్న ఫుడ్ని, గింజల్ని బయట పడేస్తూ ఉన్నాము. దానివల్ల వీధి కుక్క సంఖ్య, వీధి కుక్కలు కానివ్వండి, పిల్లులు కానివ్వండి, కోతులు కానివ్వండి, ఆ సంఖ్య మన పట్టణం ప్రాంతంలో విపరీతంగా పెరుగుతూ ఉంది. సో దీన్ని కంట్రోల్ చేయాలి అంటే కొంతమంది మా దగ్గర వచ్చి, మేడం మనం కళ్ళు మూసుకొని చంపేస్తే అయిపోతుంది కదా, ఎవరు లెక్క కూడా చేయరు, రాత్రి రాత్రి చేసేద్దాం. బట్ సి, చంపడం is not the solution. చంపిస్తే ఏమవుతుంది? అక్కడ ఒక వాక్యూమ్ క్రియేట్ అవుతుంది. కుక్కకి ఎక్కడైతే సరే ఫలానా ఏరియాలో, రామ్నగర్ ఏరియాలో కుక్క లేదనేది మళ్ళీ వాళ్ళకి తెలిసిపోతాయి. Dog is a territorial animal. So in turn ఏమవుతుంది, వేరే చుట్టుపక్కల ప్రాంతం నుంచి అయినా కుక్క వస్తుంది. సో కుక్క స్పిషీస్ని మనం ఎక్స్టింక్ట్ చేయలేము.
మనకి స్ట్రీట్ డాగ్ సమస్య అనేది చాలా హ్యూజ్ ఛాలెంజ్ సార్. ఈ ఇష్యూ మీద లాస్ట్ 2-3 మంత్స్ నుంచి స్టేట్ వైడ్, నేషన్ వైడ్ కూడా చాలా ఇన్సిడెంట్స్ అయినాయి. దానివల్ల మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఈ ప్రాబ్లమ్ని ఎట్లాగా హోలిస్టిక్గా, హ్యూమన్ విధానంగా ఎట్లా డీల్ చేయాలో ఆ ప్రణాళిక కూడా తయారు చేయడం జరిగింది సార్. దాంట్లోనే భాగంగా ఈ స్ట్రీట్ డాగ్ మెనస్ని మనం అందరూ కూడా అడ్రస్ చేయాలంటే ఒక సిరీస్ ఆఫ్ స్టెప్స్ మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ వచ్చి sterilization, spaying and neutering. So sterilization చేస్తే వాళ్ళ పాపులేషన్ కూడా కంట్రోల్ అవుతుంది. మనకి ఎంటైర్ ఉమ్మడి డిస్ట్రిక్ట్లో కూడా యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అనేది మనకి నల్గొండ మున్సిపాలిటీలో ఉంది సార్. అక్కడ భారీ ఎత్తుగా ఈ స్టెరిలైజేషన్ యాక్టివిటీస్ కూడా మనం చేయడం జరుగుతుంది.